Tollywood star director Jakkanna prince Mahesh బాబుతో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాని ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తున్నాడు. అయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్ వచ్చే ఏడాది జనవరి నెల చివరి వారంలో స్టార్ట్ కానుందని గతంలో రాజమౌళి పలు సందర్భాల్లో చెప్పాడు. ఈ సినిమాని హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కించి గ్లోబల్ వైడ్ రిలీజ్ చేసేందుకు జక్కన్న ప్లాన్ చేస్తున్నాడు. దీంతో ఈ సినిమా కాస్ట్ అండ్ క్రూతో పాటు టెక్నీషియన్స్ విషయంలో రాజమౌళి చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఇందులో ముఖ్యంగా ఇంటర్నేషనల్ గా గుర్తింపు పొందిన నటీనటుల్ని సెలెక్ట్ చేస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమాలో మహేష్ సరసన హీరోయిన్ గా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ ప్రియాంక చోప్రాని సెలెక్ట్ చేసినట్లు సమాచారం. అయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో విలన్ పాత్ర కోసం మలయాళ ప్రముఖ హీరో prithviraj sukumaran సెలెక్ట్ చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పటికే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టీం పృథ్వీరాజ్ని సంప్రదించగా కథ విని వెంటనే ఓకే చేసినట్లు టాక్ వినిపిస్తోంది. అలాగే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పృథ్వీ పాత్రకి సంబంధించిన స్క్రీన్ టెస్ట్ కూడా పూర్తవడంతో త్వరలోనే ఈ విషయానికి సంబంధించిన అఫీషియల్ ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నాయని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఈ విషయం ఇలా ఉండగా పృథ్వీరాజ్ గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయిన మల్టీ స్టారర్ సలార్ సినిమాలో నటించాడు. ఈ సినిమా పాన్ ఇండియా భాషల్లో రిలీజ్ కాగా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాలో పృథ్వీరాజ్ హీరో ఫ్రెండ్ పాత్రలో నటించి అలరించాడు. అలాగే పృథ్వీరాజ్ నటించిన ఆడు జీవితం సినిమాలో కూడా తన యాక్టింగ్తో సినీ విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకున్నాడు. ప్రస్తుతం మోహన్ లాల్తో గాడ్ ఫాదర్ సినిమా సీక్వెల్ అయిన ఎల్ టూ ఎంపురాన్ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నాడు.